ఇక్కడ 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 ఇక్కడ. ఓకే.
అంకము చేరి శైలతనయస్థన దుగ్ధములానువేళ బాల్యాంక విచేష్ట కొండమున అవ్వలి చంకబళింపబోయి ఆవంక.
గూఢమైనటువంటి అర్థములు లేకుండా సరళమైనటువంటి భాషలో ఎక్కడో నిఘంటువుల్లో ఉండేటువంటి పదాలను వాడకుండా సామాన్యమైనటువంటి జన ప్రవాహంలో నలుగుతూ ఉన్నటువంటి పదాలను మాత్రమే తీసుకొని సామాన్యులకు చక్కగా అర్థమవ్వడం కోసం అత్యంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో మొల్లమాంబ ఆ రామాయణాన్ని మన జిల్లాలో గోపవరం అనేటువంటి గ్రామంలో కేసన శెట్టి యొక్క కుమార్తెగా జన్మించి ఎన్నో ఎన్నో రకమైనటువంటి ఆకరాల్ని సంపాదించి వాటిని చరిత్రలో నిలబడిపోయేటట్లుగా చేయడమే కాకుండా ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి గుర్తింపు తీసుకొని వచ్చేటువంటి దానికి అహరహము కృషి చేస్తూ ఉన్నటువంటి మహనీయుడు. అందుకే నేను వారిని మొల్లకు మానసపుత్రుడు అని చెప్పడం జరిగింది. అంతేకాదు, మొల్ల ఒక రామాయణంలో ఎంత అద్భుతమైనటువంటి వర్ణనలు చేస్తుంది అంటే, సూర్యుడు సూర్యాస్తమయ వర్ణనని తీసుకొని వచ్చి ఆ సామాజిక స్పృహ అనేటువంటిది చూడండి. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి తన యొక్క పరిసరాలకు అనుగుణంగా తన యొక్క ఆత్మను ప్రతిబింబించేటట్టుగా చేస్తుంది ఉన్నాడు. తదిమోగంలో తీరిపోయినట్టుగా వర్ణిస్తారు. కానీ వాస్తవానికి దగ్గరగా మన లేనే లేదు అని మొన్నటికి మొన్న చెప్పినటువంటి శ్రీశ్రీ గారి మాటల్ని ఎప్పుడో వందల సంవత్సరాలకు పూర్వమే పద్యస్థం చేసినటువంటి గొప్ప విదుషీమణి మొల్ల. అయ్యా, ఉదయం నుంచి సాయంత్రం వరకు శ్రమించినటువంటి ఒక శ్రామికుడు తనకు పట్టినటువంటి ఆ కర్మ జలాన్ని, ఆ యొక్క చెమటనంతా కూడా ఉపశమింప చేసుకోవడానికి స్నానం చేస్తాడు. ఇదిగో ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఈ లోకాలన్నింటికీ కూడా వెలుగును ప్రసాదించినటువంటి సూర్య భగవానుడు తన శరీరానికి పట్టినటువంటి చెమటనంతా తొలగించుకోవడం కోసం స్నానం చేయడానికి పశ్చిమ సముద్రంలో మునుగుతూ ఉన్నాడా అన్నట్టుగా ఉంది ఆ సూర్యాస్తమయ వర్ణన అంటుంది మొల్ల. అది మొల్ల యొక్క సామాజిక స్పృహ.
ఈ లోకంలో ప్రతి ఒక్కరు ఇక్కడ అధికారులు ఉన్నారంటే ప్రతి వారిని కనిపెంచేది తల్లి. తన గర్భంలో పెంచి ఎంతో జాగ్రత్తగా పెంచితే పెద్దయిన తర్వాత బాగా చదువుకొని అధికారులుగా ఉన్న తర్వాత మాతృత్వ మహిమని మర్చిపోతున్నారు. అదొక దురదృష్టకరం. అయితే అందరూ కాదు, చాలామంది అలాంటి సందర్భం రాకూడదు అనుకుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఆ మేధాశక్తికి ఒక స్త్రీ శక్తి కారణం అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తించవలసిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ యొక్క మొల్లమాంబ జయంతిని చేస్తున్నటువంటి అధికార యంత్రాంగానికి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆమె ఒక తక్కువ అంటే బ్రాహ్మణ కుటుంబం ఏమి కాకపోయినప్పటికీ గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ కులమైనా లింగ భేదం కుల భేదం లేకుండా గుర్తించవలసినటువంటి అవసరం ఉంది మనకు. కానీ బ్రాహ్మణుడైనప్పటికీ హనుమంతరావు గారు ఆమెని అంటే ఆమె దేశభక్తి దైవభక్తి ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు ఉన్నతంగా ఎదుగుతారు. వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళ గురించి చెప్పుకుంటాం.
కందువు మాటలు సామెతలందముగా చెప్పునది తెనుగునుసున్ ఇందై బొందై కను విందై తాను పించును మా విభుదుల మనిగిన్ అని పద్యం చెప్తుంది ఆమె. మరి ఆ యొక్క మొల్లమాంబ వెనుకబడిన తరగతిలో కుమ్మరి కులంలో జన్మించినది. మరి ఆమె ఎంతో రామాయణాన్ని రాసి ఆ రాముని యొక్క సాన్నిధ్యము పొంది ఎంతో గొప్ప విదూషిమణిగా వనికెక్కి ప్రభుత్వం అధికారికంగా ఆమె జయంతి ఉత్సవాలు జిల్లా యంత్రాంగము జరుపుకొనుచున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి.
మొల్ల జయంతి శుభాకాంక్షలు అందజేస్తూ వేదిక మీద ఉన్న పెద్దలకు నమస్కరిస్తూ ప్రభుత్వ పండుగగా గుర్తించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఇందుకు సహకరించిన మాన్యులు బీసీ సంక్షేమ సంఘం అధికారి బ్రహ్మయ్య గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇంకా రామాయణాన్ని గురించి చెప్పాలంటే గురించి ఎంతైనా మాట్లాడుకోవచ్చు. వాసిలో చిన్నది అల్ల రామాయణంబును చిల్కముల్ల. రామాయణాన్ని, వాల్మీకి రామాయణాన్ని కవ్వంతో చిలికింది మొల్ల. అల్ల రామాయణంబును చిల్కముల్ల అల్ల తెలుగింటి పుణ్యంపు ముల్లె మొల్ల. మన యొక్క తెలుగువారి యొక్క పుణ్యముల మూటే, పుణ్యముల ఫలమే మొల్ల. పసుపు ముగ్గుల పారాణి పల్లె మొల్ల. ఒక కుగ్రామంలో జన్మించి జాతీయ స్థాయికి ఎదిగింది. కాబట్టి ఆమె ఒక గ్రామీణ ప్రాంతంలో బద్వేల్ దగ్గర ఒక కుగ్రామంలో గోపవరంలో జన్మించింది. ఆమె నేను అంటున్నాను, మధుర భారతి జడలోని మల్లె మొల్ల, ఆ సరస్వతీదేవి యొక్క జడలోని మల్లె మొల్ల. మొల్ల జన్మించి 700 సంవత్సరాలైంది. ఆ కారణంగా సప్త శతాబ్ది సాహితీ మహోత్సవాలని పేరు పెట్టి 2 జిల్లాలలో 6 సభలు ముగించాము. ఇది 7వ సభ. ఇది ప్రభుత్వ పర్వదినంగా మాన్యులు బ్రహ్మయ్య గారి సహకారంతో వారి ప్రియతమ జిల్లా కలెక్టర్ మాన్యశ్రీ విజయరామరాజు గారు.
అక్కడ ఆమె చరిత్రను వెలుగులోకి తీసుకుని వచ్చినటువంటి మరి మొల్ల హనుమంతరావు గారు, మరి నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే గానుగపెంట హనుమంతరావు గారు కాదు, మొల్ల హనుమంతరావు గారు అనేటువంటి నామకరణం మొన్న గోపురంలోనే పెద్దలు ఎమ్మెల్యే గారి నోటి నుండి మొల్ల హనుమంతరావు గారిని ఇచ్చారు. మరి ఆ విధంగా మొల్ల హనుమంతరావు గారు మరి ఆమె యొక్క చరిత్రను వెలుగులోకి తెచ్చి ఇక్కడ నెల్లూరు జిల్లా అని ఒక వివాదాస్పదంగా ఉన్నా కూడా బద్వేలు గోపురంలోని ఆయన నిరూపించి ఆ మొల్ల చరిత్రను వెలుగులోకి తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి హనుమంతరావు గారు, చాలా ధన్యజీవులు. మరి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తున్నందుకు కూడా మేమందరం కూడా చాలా ఆనందిస్తున్నాం. మరి ఇంకొక విషయం ఏమంటే, మహిళా తల్లులు మరి ఎక్కడైతే గౌరవిస్తామో అక్కడ మరి దేవతలందరి ఆశీర్వాదాలు ఉంటాయనేటువంటిది సత్యము. మరి సావిత్రిబాయి పూలే మనందరికీ స్త్రీ విద్యాదాత మహాతల్లి, ఆమె జయంతిని కూడా ప్రభుత్వం నిర్వహించాలని సభాముఖంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
రాజ్యం వెళ్తుంది భాష. అలాంటి సమయంలో సంస్కృతం నుంచి ఆంగ్లంలోకి లేక తెలుగులోకి రచించడం మరొక అంశం. మరొకటి, ఎక్కువగా కూడా గ్రాంధికంలో ఉండి మనకు పామరులకు అర్థమయ్యే పరిస్థితి లేనప్పుడు పల్లెటూరు వారికి అంటే గ్రాంధికం కాకుండా వ్యావహారిక భాషలో వీలైనంత వరకు అర్థం కావడానికి రాయడం అనేటువంటిది మరొకటి. ఇలాంటి విషయాలు మనకు ఆ 16వ శతాబ్దంలో ఇవ్వడం అనేటువంటి చాలా గొప్ప విషయం. ఎందుకంటే సమాజంలో మార్పు ఒక రోజుతోనే రాదు. సమాజంలో మార్పు రావడానికి వ్యావహారిక భాష చాలా దోహదపడుతుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాంటి వ్యావహారిక భాషలో మనకు రాయడం అనేటువంటిది అరుదైనటువంటి అంశం. అందులో మహిళ చెప్పుకోవడం చాలా గొప్ప విషయం. మన కడప జిల్లా వాసి, నెల్లూరు బార్డర్లో ఉండడం, చాలా మంది ఏదో ఆత్మకూరులో ఉన్నట్టు అది కాదు. తర్వాత ఇంటి పేరు కాలాన్ని మారుకుంటూ అతుకూరు అయిందని చెప్పడం ఇవన్నీ ఇప్పుడు కాదు. ఇది నాకు తెలిసి ఎక్కడ చెప్పడానికి వీలవుతుందంటే కళాశాలలో తెలుగు పాఠ్యాంశాలు చెప్పి ఒక గంట లేకపోతే ఎప్పుడైనా మేము ఏదైనా వార్షికోత్సవాలు ఉన్నప్పుడు లేదా సమయాన్ని వెచ్చించినప్పుడు. ఇక చివరిలో మన గౌరవ డిఆర్ఓ సారు మాట్లాడవలసిందిగా కోరుతూ మీకు అందరికీ మరోసారి.
చాలా మంది గొప్ప వ్యక్తులు ఈ జిల్లాలో దేశానికి ప్రపంచానికి కూడా దిక్సూచిగా వ్యవహరించినటువంటి గొప్ప వ్యక్తులు మన జిల్లా. మరి కవయిత్రి మొల్ల రామాయణాన్ని వాడుక భాషలో సరళీకృత భాషలో రాసి ప్రపంచంలో కూడా ఖ్యాతి సంపాదించినారు. ముఖ్యంగా ఈ కవులు విద్యా వ్యవస్థకు దిక్సూచి లాంటి వారు. వారు ఏదైతే కావ్యము రచిస్తారో అవి భావితరాలకు మార్గదర్శకంగా ఉంటాయి. మరి ఆ కాలంలోనే, అంటే మనము ఊహించడానికి వీలు కాని కాలంలోనే వారు తెలుగులో వాడుక భాషలో సరళీకృత భాషలో రామాయణాన్ని రచించారంటే వారు నిజంగా దైవం సమూర్తులు అని చెప్పేసి చెప్పవచ్చు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా వారి యొక్క గొప్పతనాన్ని గమనించి అధికారికంగా మొల్ల జయంతి నిర్వహించడం అనేది చాలా సంతోషకరము. మరి ప్రభుత్వానికి ఈ జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రాబోయే కాలంలో మరి మొల్ల జయంతి ఇంకా మొదలే కాబట్టి ఇంకా భారీ ఉత్సవాలు జరిగి వారు కోరిన విధంగా, హనుమంతరావు గారు కోరిన విధంగా చాలా కార్యక్రమాలు వారు కోరడం జరిగింది. అవి కూడా నెరవేరాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. మరి జిల్లా వాసులుగా మనము వారిని ఈ విధంగా స్మరించుకోవడము, వారి యొక్క గొప్పతనాన్ని మన 10 మందికి తెలియజేసేటట్లు చేసుకోవడము అనేది మనందరికీ బాధ్యత.